పిఠాపురం టీడీపీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీలో వంగా గీత చేసిన అవినీతిపై బహిరంగ చర్చకు రావాలంటూ సవాల్ విసిరారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎంత అవినీతి చేశారో, ఎన్ని కబ్జాలకు పాల్పడ్డారో తమ దగ్గర ఆధారాలున్నాయంటూ ఆరోపణలు చేశారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూస్తూ ఓర్వలేకే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం సమంజసం కాదని హెచ్చరించారు.
24లో మీరు ఎంపీ, ఇంకో దొరగారు ఎమ్మెల్యే. మీరిద్దరు నన్ను యూట్యూబ్లో తిడుతున్నారు. నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. కొడవల్లో సైట్లు ఇచ్చారు 8 కిలోమీటర్ల అవతల, చందుతుడు అక్కడికి వెళ్ళాలి, చేబోలు అక్కడ వెళ్ళాలి, 8 కిలోమీటర్లు. ఎక్కడన్నా గ్రామాల్లో సైట్లు ఇస్తే, గ్రామాలను చేర్చి సైట్లు ఇస్తే ఆ కుటుంబం, గ్రామస్తులు, ప్రజలు ఆరోగ్యం బాగోపోయినా మంచి చెడుకు ఉంటారు. మీరు అందరూ కలిసి దగ్గర దగ్గర 50-60 కోట్లు స్కామ్ చేశారు. 2019-24లో ఉన్న ప్రజాప్రతినిధులు పిఠాపురం నియోజకవర్గంలో దగ్గర దగ్గర 50 కోట్లు స్కామ్ చేశారు. కొమరగిరి సైట్లు కానించి, పిఠాపురం టౌన్ సైట్లు కానించి, పిఠాపురం టౌన్ సైట్ అయితే నేను కూర్చుంటే పుల్లెట్టి చూపించాను అప్పుడు మీ ఇద్దరికి. నేను బాబు 19-24 ఎమ్మెల్యే ఎంపీ గారు పుల్ల పెట్టి చూపించాను, నేను మునిగిపోతున్నాను కూడా. ఇన్ని చేశారు మీరు అవకతవకలు. ఎవరికన్నా ఒక సైటు సవ్యంగా ఇచ్చారా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గ్రామానికి దగ్గరలో ఇస్తా ఉన్నారు. అది సంగతి. కొమరగిరి లేఅవుట్ 100 ఎకరాలు కాకినాడకి దారాదత్తం చేశారు. ఈవేళ అందులో మిగిలిన సైట్లు సుబ్బంపేట, కొత్తపట్నం, బర్మా కాలనీ, ఉప్పాడ ఆ ఏరియాకి ఇస్తా ఉన్నారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ పెట్టేసుకునే తలక నిండా చేసిన స్కాములన్నీ పెట్టేసి మమ్మల్ని తిడితే ఎవడో ఊరుకునేది లేదు, చేసేది లేదు. మీరు ఎక్కడో బయట నుంచి వస్తుంటారు, 6 నెలలకు ఒకసారి వచ్చేసి తిట్టేసి పోదామంటే కుదరదు. నమస్కారం అక్కయ్య.